హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఒక పెద్ద క్యాబేజీ తీసుకున్నాను, సన్నగా పొడుగ్గా తరిగాను. ఒక్కటే ఒకటి పెద్ద క్యాబేజీ అండి. ఇప్పుడు మనం క్యాబేజీ పకోడీ ఎలా చేయాలో చూద్దాం. ఇందులో ఒక స్పూనడు అల్లం వెల్లుల్లి పేస్ట్, సరిపడా ఉప్పు, కారం కూడా అండి, మనం సరిపడా కారం వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో ఇప్పుడు 100 గ్రాములంత శనగపిండి వేసుకుందాం. శనగపిండి వేసుకోవాలండి. తర్వాత ఇందులో మనం కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. ఒక్క కప్పుడు వేసుకుంటే సరిపోతుంది. స్పూనులు ధనియాల పొడి, కొంచెం గరం మసాలా. మనం ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ముందు బాగా కలుపుకోవాలండి. కలుపుతూ ఉంటే వాటర్ అదే వస్తూ ఉంటుంది. మనం ముందే అది వాటర్ పోసి కలపొద్దు. వాటర్ పోసి కలపడం వలన కొంచెం మెత్తగా వస్తాయి, అంత క్రిస్పీగా అనిపించదు. మనం బియ్యపిండి వేసుకోకుండా ఏం కాదు. ఇలా వాటర్ పోయకుండా ఇలా కలుపుకుంటే మనకు పొడి పొడిగా క్రిస్పీగా వస్తాయి. అందుకే సన్నగా పొడుగ్గా కట్ చేశాను క్యాబేజీని. చూడండి, ఇంతవరకు నేను వాటరే పోయలేదు. బాగా కలుపుకోవాలి. చూడండి, ఉప్పు వేయడం వల్ల మనం బాగా కలుపుతూ ఉండడం వల్ల ఇలా వాటర్ వాటర్ లాగా వచ్చింది. ఒక్క 10 నిమిషాలు మనం ఇట్లా వదిలేద్దామండి. తర్వాత ఆయిల్లో ఫ్రై చేద్దాం. 10 నిమిషాలు అన్నాను, ఇంకెక్కువే నానిందండి. ఇప్పుడు మనం ఇందులో కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు నేను తుంచాను, చిన్న చిన్న ముక్కలుగా తుంచాను. ఆయిల్ వేడెక్కుతుంది. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు మనం క్యాబేజీని ఆయిల్లో వేద్దాం.
ఆయిల్ కూడా బాగా వేడెక్కింది. ఒక్కసారి కలుపుదాం. బాగా దోరగా వేగాలండి, గోల్డెన్ కలర్ వచ్చేటట్టుగా, మరీ తెల్లగా ఉండొద్దు. మనం దీంట్లో పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ కూడా వేసుకొని చేసుకోవచ్చు, కానీ మనకు ఆ ఫ్లేవర్ తెలియదండి, క్యాబేజీ పకోడీ అన్న ఫ్లేవర్. అందుకే నేను ఏమీ వేయలేదు, ఓన్లీ కరివేపాకే వేసాను. బాగా వేగాలి. దోరగా వేగిందండి. మనం ఇక చిల్లి బుట్టకి తీసుకుందాం.
మరిగా ఎక్కువ ఎర్రతుంది. అలా.
మళ్ళీ ఇంకోసారి వేసుకుందాం.
కొంత కారం.
ఆయిల్లో ఫ్రై అవుతుందండి. ఇప్పుడు మనం దీన్ని ఒక్కసారి అన్నీ సరిపోయాయో లేదో ఒక్కసారి టేస్ట్ చేద్దాం. బాగా వేడిగా ఉందండి, క్రిస్పీగా చాలా బాగుందండి. మంచి గోల్డెన్ కలర్లో కూడా వచ్చింది, మంచి పెద్ద పెద్దగా. ఉప్పు కారం అన్నీ సరిపోయినవి. చూడండి, క్యాబేజీ టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి క్యాబేజీ పకోడీ, చాలా బాగుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.